అల్పం
అంతే, ఏమోదు.
ఒక్కడు అరే ఇగో ఆగురే నిఖిల్.
ఏమోదు.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ।
ఇంజెక్షన్ ఇంజెక్షన్ చూపి.
అల్లు డాష్ బాల్ ఉంది తీరా.
అల్లు
ನನ್ನ ಚಿನ್ನು ನನ್ನ ಮರತೇನ ಹೇಳ.
అది పట్టుకోరు. వైన్ అడుగుతుండ్రాడా వైన్స్ కాడ వైన్.
ఇలా చాకుంది ఇలా గిలా.
ఇడా ఇడా.
సైడ్ డోర్ లో సైడ్ డోర్ లో కిందికి ఉంది.
ఆప్ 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 ఆప్.
ఇగో మెల్లగా వస్తా ఏమా మెల్లనే వస్తా.
ఆపేసి.
ఏం కాదు.
అన్నా వద్దన్నా అన్నా.
వద్దు. ఈయనకి కొన్ని కొన్ని ఈయనకి.
కలిపినా ఇలా.
కలిపిన.
నిద్ర.
గెటబుల్ చూసి మీరు అపార్థం చేసుకుంటున్నారు. మాకంత పొజిషన్ లేదండి బాబు.
నీ అల్పం అల్పం అల్పంగా ఏ యాగరా అల్పం చేయకురి. కరెక్ట్ చెప్పుర్రా ఇప్పుడు. మీ పేర్లు చెప్పుర్రి ఇక. మంచి వెనుక కూర్చుంటారా? ఇప్పుడు బండి చక్కగా కట్టేశారు వాడికి కూడా.
నేను కట్ చేసారు వద్దానికి ఫోన్ చేయి, నలుగురు దొరికారు.
నలుగురు దొరికి ఫోన్ కొట్టిన ఆల్రెడీ.
ఇంజక్షన్ ఇంజక్షన్ తీరా నువ్వు అలాగే.
ఇంకా డబ్బులు
నాకు అవన్నొద్దు. ఎంతకు?
అనుకో గిన్నె అంతే, ఏమోదు.
ఒక్కడు ఒకడు అరే ఇగో ఆగురే నిఖిల్ కానీ మంచిగా నెక్కిస్తున్నారా?
పోనీరా.
అరే అరే ఇంజక్షన్ ఇంజక్షన్ చూపి.
అల్లు డాష్ బాల్ ఉంది తీరా.
అల్లు
తీరా.
ఇక్కడ చూపిరా, ఇక్కడ చూపి. నా వీడియో చూపి, వీడియో చూపి. ఇక్కడ చూపి. ఏయ్, నీ పేరేం పేర్రా? నీకేమైతుంది? ఇక్కడ చూపిరా. నీ ఒక కిడ్నీ ఇస్తావా? కిడ్నీ.
ఏ, ఏమొద్దురా. ఒక్కొక్క కిడ్నీ చాలు.
ఏమొద్దురా? అరే నవ్వుతుండ్రా రే శివ, నేను నవ్వుతుండ్రా నిఖిల్. ఒక్కడు
ఏమో చూపించిన ఇందాక ఏమో కట్ చేసిస్తాను అది కూడా అమ్ముకున్నా. నేను కట్ చేసా అన్న, నేను కట్ చేసుకున్నా అని చెప్పిన.
ఏమొద్దురా?
ఆ, అమ్ముకున్నాం.
ఇగో అవన్నీ వద్దు. మీరు ఏడికి వచ్చారు? ఆ? అరే ఏం కాదు కానీ అరే శివ ఏం కాదు. అరే మా దగ్గర
అన్న, మల్పన, మల్పన.
అది ఏయ్ అరే నువ్వు వీడియో తీస్తున్నావా?
ఫోన్ చేయరా?
ఇక్కడ ఇలా చూపి, నలుగురిని చూపి అన్నకు ఫార్వర్డ్ ఎవరికి? మన
ఫామ్ హౌస్ ఈయనే కోసి ఈయనే అమ్ముతాం.
అరే, ఎందుకని తాళుది?
వీళ్ళు వీళ్ళు రారంటారు. కాళ్ళు ఎందుకు?
ఈయన కట్టే ఫస్ట్ ఈయన కట్టే.
ఇంజక్షన్లు ఇస్తే అయిపోరా.
ఈయన కట్టే ఫస్ట్.
ఆపరా.
కాలు మొక్కులు కాదు, మళ్ళీ నైట్ కూడా తిరుగుతారా బయట?
తిప్పురా.
మీకు వైన్స్ కార్డ్ ఏం పని రా? మీకు వైన్స్ కార్డ్ ఏం పని? ఆపు.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन।
నీ పేరు ఏం పేరు?
ఇంత ఉంటుంది కదా కిడ్నీ?
ఆ, అంతే.
ఇంత ఉంటది, ఇంత ఉంటుందా?
అరే ఈయన గుండె తీసుకున్నాం రా.
ఏ వద్దు వద్దు, మంచోడు ఉన్నారా నీ చాలు.
నాకు నిద్ర వస్తుంది.
గుండె గిన్నె తీసుకుందాం.
ఈడు- ఈయన చూపి. అరే ఇటు చూడు, ఇటు చూడు, మీ మధ్యలోడు. నువ్వు ఆపు బండి, ఆపు, తాళం ఆపు. ఆ, దిగు, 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 దిగు.
ఆ, చెప్పు చెప్పు, ఆ, చెప్పు చెప్పు, ఆ, చెప్పు.
ఆపు. మీరు నైట్ ఇప్పుడు టైం ఎంత అయింది చూడరా.
ನನ್ನ ಮರತೇನ ಹೇಳ.
ఈ టైము టైము పదకొండున్నర.
డిన్నర్ కోసం డిన్నర్ కోసం
డిన్నర్ కి వస్తే మీకు వైన్స్ కాడ ఏం పని ఈ టైం లో? ఆ, నాకు వద్దు. మీకు డిన్నర్ కి వస్తే వైన్స్ కాడ ఏం పని చెప్పు. ఇప్పుడు. ఇగో ఈడు ఈడు నాకౌట్ రెండు బీర్లు అని అన్నాడు, ఈడేమో వైన్ అంట. ఆ, మీరు ఎందుకు వచ్చిర్రు? అరే నువ్వు స్టఫ్ కాడ ఉన్నావు కదా.
కాదు ఇప్పుడు సరే కానీ ఏ అబ్బే, ఏడుంటాను?
వద్దు వద్దు, ఇవన్నీ వద్దు కానీ. ఇవన్నీ వద్దు. అరే నువ్వు వైన్ తాగుతావు కదా?
నేను తాగాను.
తాగవు కదా? ఎవరికి? మీ తాతకా?
ఎవ్వరు కాదు.
మరి మీ తాతకా లేకపోతే ఎవరి గురించి వచ్చినావు?
నేను డిన్నర్ కు వచ్చినా నేను.
డిన్నర్ అన్నం తిన్నారా?
తిన్నారా? మటన్ తిన్నారా? మటన్ తిన్నారా?
బిర్యానీ తిన్నావారా?
చికెన్ తిన్నా.
బిర్యానీ తిన్నావారా రే?
మటన్ మటన్
బాబు ఫస్ట్ వాళ్ళకి ఫోన్ చేయి అడుగు.
మన అమ్మ ఆ, చూపి.
ఇగో మెల్లగా వస్తా, ఏమా మెల్లనే వస్తా.
ఆపేసి.
ఏం కాదు.
శివ నువ్వు ఇట్లా అడుగు. లేకపోతే వైన్ అడుగుతుండ్రాడా వైన్స్ కాడ వైన్.
అన్న నాకు అన్న బీద గురించి తెలియదు అన్న.
బీదర్ అని పేరు లేదు మరి ఇప్పుడు.
బీర్ గబ్బే గబ్బే గవే తెలుసు నాకు.
తెలుసుగా మరి అవి.
కాదు కానీ, ఈ మధ్యలో కనిపిస్తలేదు చూడరా, వీడు కనిపిస్తలేదు. నిలబడరా నువ్వు.
ఎవరా?
నువ్వు నిలబడు ఇట్లా నిలబడు.
అన్నలు అయ్యో అన్నలు చూస్తారు.
ఇక్కడ నిలవాడు. నీ పేరు అందరు ఇప్పుడు అన్న మీ పేర్లు మీ క్లాస్ చెప్పురి.
వచ్చినాడు.
మీ పేర్లు, ఏజ్.
నేను థర్డ్ క్లాస్.
కనిపిస్తలే వాళ్ళు లేదు చెప్పు.
నేను third class
ఆ.
అన్న నేను
third class blue section.
Blue section. అరే పక్కదేరా.
అన్న నేను సిక్స్త్ క్లాస్ అన్న, నేను గవర్నమెంట్ స్కూల్ అన్న.
గవర్నమెంట్. నువ్వే స్కూల్ చెప్పురా.
నేను ప్రైవేట్.
ప్రైవేట్ గానే ఏ స్కూల్, ఏ క్లాస్, నీ ఏజ్ ఎంత?
నాది టెన్ ఇయర్స్.
ఆ.
అన్న, వద్దు అన్న,
వద్దు, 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 ఏయ్, తీయాలి, తీయాలి.
ఇగో ఇంజక్షన్ ఇస్తా, మెల్లగా అయిపోతుంది.
అరే ఈడ ఆపు, మంచివాడు ఉన్నాడు.
ఆ గిల్ల చాకుంది గిల్ల.
ఈడ ఆపు, ఈడ ఆపు.
సైడ్ డోర్ లో, సైడ్ డోర్ లో కిందికి ఉంది.
ఆపు, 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 ఆ, ఈడ ఏడా?
చాకి రాగలుంది.
దొంగ కోళ్ళు వాడుకో లెక్కనే చూస్తుండు ఈడు.
కింద కోసుకోమన్నాడు ఆ డైరెక్ట్.
అంటే కాళ్ళ?
కింద కప్రాలు తీసుకోమన్నాడు.
అదే కాళ్ళు, ఈయన కాళ్ళు పోయాలి.
గోడలు గోడలు కావాలన్న.
ఆ, కప్రాలు రెండు.
రేయ్ నీ సంగతి ఏంద్రా? నువ్వు వైన్ ఎందుకు అడిగినావు?
నాకు బీర్ల గురించి తెలియదు అన్న.
బీర్ అమ్మా అయితే బీర్ తాగుతావు.
ఆడు ఆయన ఆడంట, బీర్ తాగుతాడు అంటాడు.
ఎన్ని మినిట్స్?
అన్న, బీర్ అంటే ఏంటి అన్న?
ఫైవ్.
అదే గదే.
కొద్ది వెనక పెట్టేది ఇంకా కొద్దిగా చెప్పు రే. నీ కిడ్నీ తీయమంటారా?
యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ కోసం
అన్న వద్దా
ఇంజక్షన్ ఫస్ట్ ఇంజక్షన్ నిఖిల్, నువ్వు తీరా వద్దుగా, ఇలా వద్దు, ఇలా ఈ ఫస్ట్ ఇంటి పోయి.
అన్న
ఇగో ఏమి మీకు నొప్పి కాదు, మీకు నొప్పి కాదు.
ఏ వద్దు, ఇగో మీ నొప్పి కాదు, సైలెంట్ గా తీస్తాడు.
ఇగో ఇంజక్షన్ ఇస్తా, ఇగో ఇంజక్షన్ ఇస్తా, ఏమా నొప్పి కాదు, ఏం కాదు,
కట్ చేయి కట్ చేయి మంచిగా వస్తురా
ఏం కాదురా. సరే ఇంజక్షన్ ఇచ్చి వస్తాం మరి.
ఈ మధ్యలో ఇగో లేదు లేదు కానీ ఇంజక్షన్ ఈ ఫస్ట్ దీన్ని ఉంటుంది తీద్దాం.
అదే అంటున్నా నొప్పి కాదురా అంటున్నా, ఇంకేమి గల్ల లేదురా, డాష్ బోర్డు ఉంది.
అరే డాష్ బోర్డ్ ఉంది. ఇప్పుడు చెప్పు.
జర నీళ్ళు నీళ్ళ బాటిల్ జర ఫస్ట్ నీళ్ళు తాగు, జర నీళ్ళు తాగు, కొన్ని నీళ్ళు
లేదు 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 కొన్ని నీళ్ళు నీళ్ళు ఫస్ట్. కిడ్నీ ఉబ్బుతుంది, కిడ్నీ లడ్డుగా అవుతుంది.
జల్కియాల్ జల్కియాల్.
ఇప్పుడు పెద్ద కిడ్నీ కావాలి మాకు, చిన్న వద్దు. ఈయనకి కొన్ని కొన్ని ఈయనకి.
కలిపిన కలిపిన ఇలా
అరే తాగరా, కలిపిన అప్పుడే
ఎందుకన్నా
నిద్రమాదు
అందులో ఆల్రెడీ మత్తు కలిపినాం. ఇప్పుడు నువ్వు అనుకుంటావు, కళ్ళు మూసుకో, మూసుకుంటే వంతావు.
నిజం చెప్పురా
పండుకో.
కత్తి గీతి పెట్టుకొని తిరుగుతున్నా నేను, మళ్ళీ నిజం చెప్పండి మనం
పండుకోబే, నువ్వు వండుకోబే, నువ్వు వండుకోబే, నువ్వు వండుకోబే, కళ్ళు ఏ నువ్వు కళ్ళు మూసుకుంటే వండుకుంటావు రే. అది తాగితే
అరే ఆడు ఏడు దాకా వచ్చినంత ఫోన్ చేయి.
వచ్చిందంట.
వస్తున్నా గిగలేదు.
గిడ ఇక్కడ నీ ఇక్కడ చీకట్లు ఉంటుంది, చీకట్లు
పోని పోని పోని.
అదే ఆడు ఏడు దాకా వచ్చిన ఫోన్ చేయి.
ఎంత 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 ఆపేసి ఆపేసి అయ్యి ఆగు రిగో.
ఎట్లయితే నిద్ర వస్తుందా? వస్తుందా?
చేసుకోపోతాడు.
అరే ఆ కిడ్నీలు ఒక్కటి నాలుగు కిడ్నీలు రా, చిన్న చిన్న సైజు.
అదే చెప్పినారు నేను కూడా చేసినారా, వస్తున్నాడు ఆగు.
ఫోన్ చేయి. అరే వస్తుండా బండి ఆపు శివ, ఆపు.
ఏ బొమ్మ కాడ ఆపమన్నాడు, ఆ మాదానికి ఆడకే వస్తున్నాడు.
ఆ బొమ్మకాడ ఆపు శివ. ఆడ మంజానుండు అలా చేస్తాడు. మంజానుండుగా మన ముస్లిం మంజాన అన్న చేసి అలా చేస్తాడు.
తీ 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 ఆ బొమ్మ కాడ రమ్మన్నాడు రా.
అరే ఈడేమో నవ్వుతుండు చూడు అన్న,
మనం భయం వేస్తుంది.
ఆ రెండు కిడ్నీలు అవి కానీ ఆ సైజ్ బాగా గట్టిగానే ఉంది.
భయం వేస్తుంది. ఈయన ఒకటి ఈయన రెండు తీయాలి, రెండు కిలో రెండు తీయాలి ఈయన కిడ్నీలు.
ఫోన్ జల్ది అన్న వస్తుండంట.
అరే ఈయన ఫస్ట్ ఈయన పట్టుకోరు, వైన్ అడుగుతుండ్రాడా వైన్స్ కాడ వైను
అన్న నా అన్న బీద గురించి తెలియదు అన్న.
బీదర్ అని పేరు లేదు మరి ఇప్పుడు
కొద్ది లాంగ్ పెట్టరు, లాంగ్ పెట్టరు.
బీ గబ్బే గబ్బే గవే తెలుసు నాకు.
వస్తురా అందరు?
తెలుసుగా మరి అవి.
గవే కాదు నాకు ఇంకేం తెలియదు.
కాదు కానీ ఈ మధ్యలో కనిపిస్తలేడు చూడరా, వీడు కనిపిస్తాడు.
ఆడు కనిపిస్తలే.
నిలబడరా నువ్వు, నువ్వు నిలబడరు, ఇట్లా నిలబడు, ఇట్లనే నిలవాడు.
ఎవరా అన్నలు? అయ్యో అన్నలు చూస్తారా?
నీ పేరు అందరు.
Bye bye.
గోడ మీద గిరక నా మొడ్డైన దొరక.